తెలంగాణ ప్రభుత్వం ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాజీవ్ యువ వికాస్ కింద నిరుద్యోగులైన యువతి యువకులకు ఈ పథకం కింద నాలుగు లక్షల రూపాయల మంజూరు చేస్తుంది. దీనిలో భాగంగా అప్లికేషన్ ప్రక్రియ కూడా అయిపోయింది. అందులో భాగంగా వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు మెప్మా ఇన్ఛార్జ్ మానస గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, అంటే ఇది అప్లికేషన్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
వెరిఫికేషన్ అనేది ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయిందండి. ఆ రోజు నుంచి మనకు క్యాస్ట్ వైజ్గా, కార్పొరేషన్ వైజ్గా వెరిఫికేషన్ జరుగుతుంది. బెనిఫిషరీస్ అందరికీ కాల్స్ చేస్తున్నాము, మెసేజెస్ ద్వారా వాళ్ళందరినీ రమ్మని చెప్పి ఇక్కడ డెస్క్ లెవెల్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎవరైతే మనకి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో రాజీవ్ యువ వికాసంకి అప్లికేషన్ చేసుకున్న బెనిఫిషరీ అందరికీ డెస్క్ లెవెల్ వెరిఫికేషన్ ఉంటుంది. డెస్క్ లెవెల్ వెరిఫికేషన్లో వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేయడం ఉంటుంది. ఇది మనకు అన్ని క్యాస్ట్ కార్పొరేషన్ వాళ్ళకు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇది యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాము.
ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాస్లో ఇప్పటివరకు ఎంతమంది అప్లై చేసుకున్నారు ఇక్కడ?
ఇప్పటివరకు మున్సిపల్ కార్పొరేషన్ karimnagarలో సిక్స్టీన్ థౌజండ్ అప్రాక్సిమేట్గా sixteen thousand five hundred members వరకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో ఇప్పటివరకు టెన్ థౌజండ్ వరకు verification approx ten thousand beneficiaries verify చేసుకున్నారు. ఇంకా మనకి ఫైవ్ థౌజండ్ బ్యాలెన్స్ ఉన్నారు, వారు కొద్దిగా రావట్లేదు. సో వాళ్ళ కోసమని మళ్ళీ మెసేజెస్ కాల్స్ చేస్తూ వాళ్ళందరినీ రమ్మంటున్నాము.
ఈ వెరిఫికేషన్ టైం అనేది ఎప్పటి నుంచో లేట్ ఎయిట్ వరకు ఇచ్చారు. సో టైమింగ్స్ ఎట్లా ఉంటుంది?
టైమింగ్స్ అంటే morning ten to evening five అండి.
సో అంటే ఇప్పుడు మీరు ఈ సిక్స్టీన్ థౌజండ్ అప్లికేషన్ తీసుకున్నారు కదా, అందులో వెరిఫికేషన్ ప్రక్రియ తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ అప్లై చేసుకున్నారు, ఎలా ఎలా ఇస్తారు వాళ్ళకి అమౌంట్ అనేది?
ఇప్పుడు డెస్క్ లెవెల్ వెరిఫికేషన్ చేసిన తర్వాత bank bank branch wise targets ఉన్నాయి బ్యాంక్ వాళ్ళకి. సో ఇందులో ఉన్న వాళ్ళవి డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉంటే బ్యాంక్ బ్రాంచ్ వైజ్గా అన్ని అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ బ్యాంక్కి ఫార్వర్డ్ చేసిన తర్వాత బెనిఫిషరీస్ బ్యాంక్ అప్రోచ్ అవ్వడం కానీ లేకపోతే బ్యాంక్ వాళ్ళు వెరిఫై చేసుకొని కాన్సెంట్ ఇస్తారు. కాన్సెంట్ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కమిటీ అప్రూవల్ తీసుకొని వాళ్ళకి మంజూరు చేయడం ఉంటుంది.
చాలామంది అప్లికేషన్ చేసుకున్న వారు కూడా ఇక్కడ వెరిఫికేషన్ కోసం హాజరవుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ చూడొచ్చు మన విజువల్స్లో కూడా చాలామంది బారులు తిరిగిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ కొంతమంది అప్లై చేసుకున్న వ్యక్తులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు చెప్పండి అన్న, మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నారు, ఏమంటున్నారు?
సార్ మొన్న ఫిఫ్టీన్ డేస్ కింద అప్లై చేసుకున్నాను సార్. నేను షాప్ పర్పస్లో పెట్టుకున్నాను. నేను నాకేం లేదు సార్, వేరే ఏం లేదు, దాని మీదనే మా జీవన ఆధారం. కాబట్టి మమ్మల్ని ఈసారన్నా చూడండి దయచేసి, రిక్వెస్ట్గా ఓసీ అంటే గుర్తించండి ఆ రకంగా సార్. ఓట్లప్పుడు అందరినీ ఆదుకుంటోళ్ళు ఉన్నారు, సేటు అని మిమ్మల్ని మాట్లాడుతున్నారు, చేసేటోళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు అనుగరించే ఉన్నారు. మీరు మూతబార్లు అంటారు, అందరూ అంటారు సార్. ఈసారి అన్న రెండోసారి వెరిఫికేషన్ అవుతుంది సార్. దయచేసి రిక్వెస్ట్ నుంచి రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి చెప్తున్నాం సార్.
సొల్లేటి సుభాష్, నేను పద్మారం ఇచ్చాను, టైలర్ షాప్ కోసం పెట్టాను. పెట్టి అప్లికేషన్ వాళ్ళకి ఇక్కడ ఆఫీస్లో ఇచ్చాను, కానీ మళ్ళీ వెరిఫికేషన్ అంటే మళ్ళీ వచ్చాము మేము. ఇది ఈ అప్లికేషన్ తోటి మరి మళ్ళీ బ్యాంక్ ఏం చేస్తారనేది మాకు కూడా తెలియదు. అది ఎట్లా చేస్తారనేది ఇంకేం తెలియదు మాకైతే. టైలర్ షాప్ మాది.
ఇదివరకు ఆన్లైన్లో అప్లై చేసాము. ఇక్కడ టూ మంత్స్ కిందనే ఇచ్చాము. ఇక్కడ అన్ని మన జిరాక్స్ ఇచ్చాము, ఒరిజినల్ ఇవ్వలేదు. నిన్న కాల్ చేసి ఇక్కడికి వచ్చి ఒరిజినల్ చూపించుకుంటే ఇప్పుడు వచ్చాము.
ఎంత టైం పడుతుంది ఇక్కడ?
జస్ట్ ఏం లేదండి, వెయిటింగ్. జస్ట్ టిక్ మార్క్ పెట్టుకుని ఉన్నాయని రైట్ మార్క్ పెట్టుకుని, లేని టిక్ ఇంటూ మార్క్ పెట్టేసుకుంటారు.
అప్లికేషన్ తీసుకున్న వారికి వెరిఫికేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ రోజు రేపటి వరకు ఉంటుంది. కాకపోతే ఎవరైనా రాని పక్షంలో కూడా వాళ్ళు మళ్ళీ తర్వాత కూడా వచ్చి ఇక్కడ వెరిఫికేషన్ ప్రక్రియలో పాలు పంచుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ డెస్క్ బృందం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బ్యాంకు సిబ్బంది మొత్తం క్షుణ్ణంగా వాళ్ళ ఇచ్చిన సర్టిఫికేట్స్ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మరి యొక్క కమిటీ వచ్చి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే వాళ్ళకు ఈ అమౌంట్ అనేది పడడం జరుగుతుందని కూడా మెప్మా ఇన్ఛార్జి మనస చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.